జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల ప్రచారంలో భాగంగా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి నవీన్ యాదవ్ తరపున విస్తృతంగా ఎన్నికల ప్రచారం నిర్వహించిన ఎంఎస్ రాజ్ ఠాకూర్.
రామగుండం నియోజకవర్గ శాసనసభ్యులు ఎంఎస్ రాజ్ ఠాకూర్ జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల ప్రచారంలో భాగంగా జూబ్లీహిల్స్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి నవీన్ యాదవ్ తరపున విస్తృతంగా ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ మాట్లాడుతూ జూబ్లీహిల్స్ ప్రజలు అభివృద్ధి మార్పు కోసం కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి నవీన్ యాదవ్ కి తమ ఆశీర్వాదం అందించి విజయాన్ని అందింపజేయాలని ఆకాంక్షించారు. ఈ ప్రచార కార్యక్రమంలో తెలంగాణ రాష్ట్ర మంత్రి అడ్లూరి లక్ష్మణ్ కుమార్, ఎమ్మెల్యేలు చింతకుంట విజయ రమణారావు, మేడిపల్లి సత్యం, ఎంపీ చామల కిరణ్ మరియు తదితర నాయకులు పాల్గొన్నారు.
కూడా అక్క చెల్లెలకు పేరుస్తాను. మేమందరం మీతో కలిసి యువ నాయకుడు నవీన్ యాదవ్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా గెలిపించాలి, ఓట్లేయాలని అడగడానికి వచ్చినాం. కానీ అప్పుడు చూస్తా ఉన్నా నేను, మేము మీరే మాకు చెప్తా ఉన్నాం, నవీన్ యాదవ్ను గెలిపించుకుందాం, ప్లాస్టిక్ దూరం చేద్దాం, కాటన్ బ్యాగ్స్ వాడదాం, మా సొసైటీకి చాలా చేసినాను. నేను అనుకుంటా ఉన్నా, ఈరోజు ఎవరైతే రేవంత్ రెడ్డి గారి మీద గొప్ప నిర్ణయం, ఈ రాష్ట్రాన్ని నగరాన్ని అద్భుతంగా తీర్చిదిద్దుతున్న దిద్దుతున్న మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని, మరి అదే మాదిరిగా ఈ ప్రభుత్వాన్ని సమర్థిస్తూ ప్రజా సంక్షేమాలు మేము చెప్పాల్సింది మీరే చెప్తా ఉంటే ఒక శాసనసభ్యుడిగా ఈ ప్రభుత్వం ప్రభుత్వంలో ఉన్నందుకు నిజంగా గర్వంగా అనిపిస్తాను. ప్రభుత్వం నుండి ఈ రాష్ట్రాన్ని ఏం చేయకుండా నిర్లక్ష్యం చేస్తున్న బీఆర్ఎస్ బీజేపీ పార్టీల వాళ్ళకి ఇక్కడ ఉన్నవారు మాట్లాడిన మాటలు వింటే వాళ్ళు బయటికి వచ్చి కనీసం ఓట్లు కాదు కదా, ముఖం చూపించే అవకాశం కూడా లేదని చెప్పి నేను భావిస్తాను. ఇలా ఒక్కొక్క చల్లే ఒక్కొక్క సోదరి మాట్లాడుతూ ఉన్నారు, గొప్పగా మాట్లాడుతున్న తీరును మీ అందరినీ మా సోదరి కార్పొరేటర్ సంగీత గారు మాట్లాడుతూ వారు చేస్తున్న పని గురించి చెప్పినారు. మేము ఇక్కడ శాసనసభ్యులు, మంత్రులు అందరం కూడా వచ్చినాం, మీతో కలిసి పనిచేద్దామని. ఈ పది రోజులు ప్రతి సమస్యని ముఖ్యమంత్రి రామారావు గారు, శాసనసభ్యులు సత్యం గారు, మా యువ నాయకుడు సోదరుడు పార్లమెంట్ సభ్యులు కిరణ్ గారు, వేణు గారు, రియాజ్ భాయ్ గారు,
Serenity Model High School విద్యార్థులకు అమ్మఒడి, సామాన్యులకు అందుబాటులో ఉన్న బడి సెరెనిటీ. మేడ్చల్ జిల్లాలో మేటిగా నిలిచి సాటిలేని ఫలితాలను సాధిస్తున్న నెంబర్ వన్ స్కూల్ సెరెనిటీ. మా ప్రత్యేకతలు: ప్రతి విద్యార్థి పట్ల వ్యక్తిగత శ్రద్ధ, activity based learning and digital class rooms, computer lab, hundred percent ఫలితాలు, sports and cultural activities, yoga, abacus మరియు Vedic maths education. Please visit Serenity Model High School, Nagaram. Admissions are in progress. Call zero four zero two seven one four six eight nine nine and zero four zero two seven one four eight six nine nine.